మీరు ఎన్నిసార్లు చూసే ఉంటారు శివుడు సుదీర్ఘ ధ్యానంలో లీనమైన శాంత స్వరూపంగా. కాని ఆయన మెడ చుట్టూ ఉండే పాము గురించి మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ ప్రశ్న చాలా మందికి కలగదు. శివుడు ఎందుకు పామును తన మెడలో ధరించారు? ఒక మహాయోగి, కల్లోల సముద్రాన్ని పాకెత్తిన శక్తి, సమస్త లోకాలను నియంత్రించగల దేవుడు. అలాంటి శక్తిమంతుడికి ఒక విషపూరిత జీవిని అలంకారంగా ధరించాల్సిన అవసరం ఏంటి? ఇది ఒక చిహ్నం మాత్రమే కాదు. ఇది ఒక సందేశం, ఒక హెచ్చరిక, ఒక అంతర్ముఖ యాత్రకు ఆహ్వానం. దీనికి అర్థం తెలిసిన వెంటనే శివుని ప్రతిరూపాన్ని మీరు చూసే విధానం మారిపోతుంది. పురాణాలలో ప్రతి అంశం ఎన్నో అర్థాల్ని కలిగి ఉంటుంది: భౌతికం, ఆధ్యాత్మికం మరియు మహాత్మికం. శివుడి మెడలో ఉన్న పాము యాదృచ్ఛికం కాదు. దాని వెనుక ఉన్నది ఒక సంకేతం, ఒక రహస్య గాథ. కొంతమంది చెప్పేది అది వాసుకి, పాల సముద్ర మథనానికి ఉపయోగించిన నాగుడు. మరికొంతమంది అది కాలానికి ప్రతీక, శాశ్వతంగా తిరుగుతూ ఉండే కాలచక్రం. ఇంకొంతమంది అది మన అహంకారాన్ని సూచించే రూపం అంటారు. శివుడు దానిని జయించినవాడు కాదు, దానిని దాటి వెళ్ళినవాడు. ప్రశ్నలు అక్కడే మొదలవుతాయి. ఒక విషపూరిత ప్రాణిని శాంతంగా మెడలో ధరించడం అంటే ఏమిటి? భయాన్ని కట్టడి చేయడం అంటే ఏమిటి? ఈ ప్రతీకం కేవలం శివునికే సంబంధించినదా? లేక మనల్ని తగిన మార్గంలో నడిపించేందుకు ఉంచిన పాఠమా? యోగా, తంత్రం, ధ్యానం అన్నిటిలోనూ సర్పం అంటే కుండలినీ శక్తిని సూచిస్తుంది. మన శరీరంలో మూలాధారంలో నిద్రిస్తున్న శక్తి. ఈ శక్తిని మేల్కొల్పితే అది ఆత్మజ్ఞానానికి మార్గం. ఇది సాధారణం కాదు. ఇది శక్తి. సమతుల్యం లేకపోతే ప్రళయం. అయితే శివుడు ఆ శక్తిని తన ధ్యానంలో నియంత్రించగలిగినవాడు. అందుకే ఆ పాము విషస్వరూపం కాదు, అది శాంతస్వరూపం. ఇది అలంకారం కాదు, ఇది ప్రకటన. నేను నా లోపాలను, నా భయాలను, నా శక్తిని తెలుసుకున్నాను. ఇప్పుడు అవి నా భాగమే. ఇది శివుని కథ కాదు, ఇది మన కథ. బహుశా నేడు మనం ఎదుర్కొంటున్న అసలు సమస్య ఇదే. శివుడి మెడలో ఉన్న పామును చాలామంది ఒక అలంకారంగా చూస్తారు. ఒక దేవతా శోభను పెంచే భిన్నమైన శిల్పంగా మాత్రమే అర్థం చేసుకుంటారు. కానీ ఈ దృశ్యాన్ని అలా మాత్రమే చూడటం అనేక స్థాయిలు ఉన్న ప్రాచీన జ్ఞానాన్ని పైతలంగా మిగిల్చడమే.
హిందూ తత్వశాస్త్రంలో ప్రతి రూపకానికి ఒక అంతర్మౌలిక అర్థం ఉంటుంది. ఇది ఆచరణ కోసం ఉంటుంది, గాజుల్లా అలంకరణ కోసం కాదు. శివుని పాము కూడా అలాంటిదే. అది ఒక సంకేతం, ఒక మానవ ఆత్మను శోధించే ప్రయాణానికి మార్గదర్శనం. అందరికీ తెలిసినది ఏంటంటే, పాము అనే జీవి చాలా భయంకరమైనది. అది చప్పుడు లేకుండా కదులుతుంది, ఎప్పుడూ ఏమి చేస్తుందో ఊహించలేము, ప్రాణాంతకమైన విషాన్ని కలిగి ఉంటుంది. ఇది ఒక మూలగమన భయం, ప్రతి మానవుడిలో సహజంగా ఉండే భయం. ఇప్పుడు ఆ భయానికి రూపంగా ఉన్న జీవిని శివుడు ఎందుకు మెడలో వేసుకున్నారు? అందుకే ఇది కేవలం జంతువు కాదు. ఇది మన అంతర్గత భయాలకు, మన అహంకారానికి, మన అవిధేయతకు ప్రతీక. ఇది మనల్ని భయపెడుతుంది, ఎందుకంటే మనలోనే దాగి ఉంటుంది. ఇక్కడే అసలు సవాలు ఉంది. మనం ఎప్పుడూ ఈ భయాన్ని బయటపడేస్తాం, దాన్ని అణిచివేయాలనుకుంటాం, దాన్ని తిరస్కరిస్తాం. కాని శివుడు దాన్ని అంగీకరిస్తాడు, దాన్ని ధరిస్తాడు, దాన్ని పరిపక్వతగా మార్చుకుంటాడు. ఇది శక్తిని నియంత్రించే మార్గం కాదు. ఇది దాన్ని గుర్తించడమే. అది మనలో ఉంది అనే నిజాన్ని అంగీకరించడం. మీరు నిజంగా శక్తివంతులవుతారు దాన్ని ఎదుర్కొన్న తర్వాతే. ఈ సందేశం మనందరికీ అవసరం, ఎందుకంటే మనం లోపాలను దాచుకోవడం నేర్చుకున్నాం, భయాలను తిరస్కరించడం అలవాటైంది. కాని శివుడు చెబుతున్నది, దాన్ని చూడండి, దాన్ని అర్థం చేసుకోండి. అప్పుడు దానిలోని విషం చల్లబడుతుంది. పాము మారదు, మన దృష్టి మారుతుంది. అది మన జీవితంలో నిజంగా మార్గదర్శకంగా మారే క్షణం. శివుడు పామును ఎందుకు మెడలో ధరించాడన్నది నిజంగా అర్థం చేసుకోవాలంటే మనం పురాణ గాథల కంటే లోతుగా చూడాలి. ఇది కేవలం దేవతల కథ కాదు. ఇది శక్తి గురించి, అవగాహన గురించి, అంతఃచేతన స్థాయిలో ఉన్న మార్గం గురించి. యోగ సాధనలో పాము ఒక సాధారణ జంతువు కాదు. అది కుండలినీ శక్తికి ప్రతీక. ఈ శక్తి మన శరీరంలో మూలాధార చక్రంలో నిద్రిస్తున్నట్టు చెప్పబడింది. అది ఒక పాము వంటి రూపంలో కుంచింపబడి ఉంటుంది. ఈ శక్తిని మేల్కొల్పితే అది చక్రాల గుండా పైకి ప్రయాణిస్తుంది. ప్రతి చక్రాన్ని శుద్ధి చేస్తూ చివరికి సహస్రార చక్రాన్ని చేరుతుంది. ఈ ప్రయాణం సాధారణం కాదు. ఇది తీవ్రమైన మార్పుని కలిగించే సాధన. ఒకవైపు జ్ఞానాన్ని ఇవ్వగలదు, మరోవైపు ఇది అశాంతి, అసంతులనం తీసుకురాగలదు. శక్తిని ఎలా నడిపిస్తామన్న దానిపై ఆధారపడి ఉంటుంది. శివుడు ఈ శక్తిని పూర్తిగా నియంత్రించగలిగిన యోగేశ్వరుడు. ఆయన మెడ చుట్టూ ఉన్న పాము అర్థం లేకుండా ఉండదు. అది ఆయన విశుద్ధ చక్రం వద్ద ఉండటం గమనించదగ్గ విషయం. ఈ చక్రం అంటే వాక్సిద్ధి, సత్యం, మన అంతఃస్వరాన్ని వెలిబుచ్చే కేంద్రం. అదే శక్తిని శివుడు మేల్కొలిపాడు. కాని దాన్ని నియంత్రణలో ఉంచాడు. అందుకే ఆ పాము కాటు వేయదు. అది శాంతంగా ఉంది. అది భయం చూపదు. శాంతిని ప్రతిబింబిస్తుంది. ఇంకొక పురాణ కథలో పాల సముద్ర మథనం సమయంలో ఉద్భవించిన హాలాహాల విషాన్ని శివుడు పీల్చినప్పుడు దాన్ని మింగలేదు, తుంచి పారవేయలేదు. అది ఆయన కంఠంలో నిలిచిపోయింది. అందుకే ఆయనకు నీలకంఠుడు అన్న బిరుదు వచ్చింది. ఇది ఒక మహత్తర సందేశం. విషాన్ని తట్టుకోవడం శక్తి, దాన్ని ధైర్యంగా నిలిపివేయడం గుణతత్వం. ఇది పాము, విషం, శక్తి అన్నిటినీ ఒకే బంధంలో కట్టిపడేసింది. పామును ధరించడం, విషాన్ని నిలిపివేయడం, ఇవన్నీ మన అంతరంగ స్వభావాలను సూచిస్తున్నాయి. మనం వాటిని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అవి మన మానసిక బంధనాలను విడదీయగలవు. శివుడు మాకు చూపిన మార్గం ఇదే. మనం భయపడే శక్తిని ఎదుర్కొని దానిని మన భాగంగా మార్చుకున్నప్పుడు ఆ శక్తి మన శాంతికి మార్గం అవుతుంది. ఇప్పుడే నిజమైన పరివర్తన చోటు చేసుకుంటుంది. శివుడు పామును మెడలో ధరించడం అనేది శక్తిని జయించడాన్ని కాదు, అది భయాన్ని స్వీకరించడాన్ని సూచిస్తుంది. ఈ పాము కేవలం ఒక అలంకారం కాదు, అది ఒక ప్రకటన. నేను దాన్ని ఎదుర్కొన్నాను. నేను దానిని అర్థం చేసుకున్నాను. ఇప్పుడు అది నా శక్తిగా మారింది. ఇది శక్తి మీద అధికారం కాదు. ఇది మన భయాల మీద అవగాహన. విషపూరితమైన, వేగంగా స్పందించే, చీకటి కోణాన్ని సూచించే పాము శివుడి మెడలో చుట్టుకుని ఉంటుంది. కాని అది ఆయనను గాయపరచదు. ఎందుకంటే ఆయన దానిని అంగీకరించారు. ఆయన దాన్ని దాటిపోయారు. ప్రపంచం మనల్ని నేర్పించింది భయాన్ని తొక్కేయాలని, లోపాలను దాచిపెట్టాలని, మన సమస్యల్ని తక్కువగా చూడాలని. కాని శివుడు చెప్పేది వేరే మాట. నీ అంధకారాన్ని తూకం వేయు, దాన్ని అర్థం చేసుకో. అప్పుడు అది నీమీద ఆధిపత్యం కలిగి ఉండదు.
ఈ సందేశం మన జీవితాల్లో అత్యంత ప్రాముఖ్యం కలిగి ఉంది. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఒక పాము ఉంది. అది ఒక్కోసారి కోపంగా ఉంటుంది, ఒక్కోసారి అసహనంగా, ఒక్కోసారి అసత్యంగా. మనల్లో ఆ శక్తిని అంగీకరిస్తే అది మనల్ని దెబ్బతీయదు, అది మనల్ని మోసుకెళ్తుంది. శివుడు అందుకే పామును దాచలేదు, దాన్ని ప్రదర్శించాడు. ఎందుకంటే నిజమైన శక్తి అనేది భయాన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే పొందగలమన్న సందేశాన్ని అందించాలనుకున్నాడు. మానవుడు భయపడే ప్రతి భావన ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడు అదే అతని బలంగా మారుతుంది. ఇది కేవలం ఒక పురాణం కాదు. ఇది మనకోసం రచించిన మార్గదర్శి గ్రంథం. ఇప్పుడు మీకు స్పష్టంగా తెలుస్తోంది, శివుడి మెడలో ఉన్న పాము కేవలం రూపకమేగా కాదు. అది ఒక ఘనమైన సందేశం. అది భయానికి ప్రతీక, మార్పుకు సంకేతం. అది లోపాలను అంగీకరించడాన్ని సూచించే ఒక జీవమైన గుర్తు. శివుడు పామును చంపలేదు, దాన్ని జయించలేదు, దాన్ని తిరస్కరించలేదు. ఆయన దానిని స్వీకరించాడు. అదే ఆయనను శాంతి యొక్క ప్రతిరూపంగా మారింది. ఇది మనందరికీ వర్తించే పాఠం. నిజమైన శక్తి అనేది ఇతరులను నియంత్రించడంలో కాదు, మనలోని అపరిష్కృత శక్తులపై అవగాహన కలిగి ఉండడంలో ఉంది. పాము మారలేదు, కాని శివుడి దృష్టికోణం మారింది. మన జీవితాల్లో సమస్యలు, భయాలు, లోపాలు తప్పవు. వాటిని తొక్కేయడం కాదు మార్గం, వాటిని అర్థం చేసుకోవడమే మార్గం. శివుడు చూపించిన మార్గం, దాన్నే మనం కూడా అనుసరించవచ్చు. అతని మెడలోని పాము మరియు కంఠంలోని విషం, ఇవన్నీ మనకు ఒకే మాట చెబుతున్నాయి: తన అంతరంగాన్ని ఎదుర్కొన్నవాడే నిజంగా స్వేచ్ఛను పొందుతాడు. ఇది దేవుడి కథ కాదు. ఇది మనకు రాసిన గమ్యదర్శక కథ. మీ భయం, మీ కోపం, మీ అసౌకర్యం, ఇవన్నీ మీ శత్రువులు కావు. మీరు చూసే దృష్టి మారితే ఇవే మీ బలంగా మారుతాయి. శివుడి ప్రతిరూపం మనకు గుర్తుచేస్తోంది, నిజమైన శాంతి, నిజమైన శక్తి మనలోనే ఉంది. తర్వాతి వీడియోను చూడండి. ఈ యాత్ర ఇంకా కొనసాగుతోంది.